ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో పదవ రాశి మకర రాశి వారి జ్యోతిష బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. అలాగే శ్రావణ నక్షత్రంలో పుట్టినవారు, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినవారు, అలాగే ధనిష్ట నక్షత్రంలో పుట్టినవారు, అలాగే మాత్రం మకర లగ్నంలో పుట్టినవారు వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ఆ జానకిరామ్, మకర రాశి వారి జాతకం ఫిబ్రవరి మాసం ఎలా ఉంది చూడు. అంశ యోగం బలం, తలించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అనుకున్న కోరిక, చేసే పనిది, దేశ సంచారంది, ధనయోగంది, రుణయోగంది, రణయోగంది, కార్యయోగంది, కళ్యాణ యోగంది, సంసార యోగంది, సంతాన యోగంది, కుటుంబ యోగంది, అడవపడ్డ యోగంది, నమ్మిన పనిది చూడు. లక్ష్మీకళ యోగ బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, శుభకాల యోగం బలం ఎట్లా ఉంది చూడుతి. మకర రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం గోపాల కృష్ణుడు వచ్చింది వారి పేరు మీద, అలాగే లక్ష్మీదేవత వచ్చింది, సరస్వతి దేవత, విఘ్నేశ్వరుడు వచ్చిండు, కాళికా శక్తి వచ్చింది వారి జాతకానికి, మహాశివుడు వచ్చిండు వారి పేరు మీద, అలాగే వారి జాతకానికి మహాగణపతి వచ్చిండండి. మకర రాశి వారికి చాలా వరకు అనుకూలమైన యోగం ఉన్నదండి. మిశ్రమ ఫలితాలు ఉన్నాయి వారి జాతకానికి. మిశ్రమ ఫలితాలంటే పదిహేను రోజులు మంచిగా ఉంటుందండి, పదిహేను రోజులు మంచిగా ఉండదు. కాబట్టి ఈ నెల మాత్రం పద్నాలుగు రోజులే లెక్కకు వస్తుందండి, ఇరవై ఎనిమిది రోజులే. కాబట్టి మాత్రం మొదటి పద్నాలుగు రోజులు బాగుంటుంది, రెండవ పద్నాలుగు రోజులు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. రాశి వారికి ఆదాయం ఖర్చు, ఆదాయం పదకొండు ఉంటే ఖర్చు ఐదు రూపాయలు ఉంటే ఆరు రూపాయలు లాభం అవుతుంది వీరి జాతక బలానికి. సాయం చేసేవారు ఏడుగురు, ఇబ్బంది పెట్టేవారు ఇద్దరండి. కుటుంబ సభ్యులే ఇబ్బంది పెడతారు, అది ఎవరైనా కావచ్చు, భార్య కావచ్చు, తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పిల్లలు కూడా కావచ్చు. ఈ మకర రాశి వారి జాతకం శ్రవణ నక్షత్రం వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఎల్నాటి శని ప్రభావం తెల్లిపోతుందండి. ఎల్నాటి శని ప్రభావం పోయేటప్పుడు మంచి అయినా జరగవచ్చు, చెడైనా జరగవచ్చు. కాబట్టి శనీశ్వరుని పూజ చేపించడం చాలా వరకు మంచిది. శని శింగణాపూర్లో కానీ వెళ్ళి పూజ చేయటం మంచిది, లేదా వారు ఉండే గ్రామంలో ప్రాంతంలో కూడా పూజ చేయటం మంచిది. లేదా మాత్రం మందపల్లి అనే గ్రామంలో మాత్రం తూర్పుగోదావరి జిల్లా మందపల్లి గ్రామంలో మందేశ్వరాలయం ఉంది, అక్కడ కూడా చేయటం చాలా వరకు మంచిది. లేదా శని లేదా నవగ్రహాల పూజ చేయటం చాలా వరకు మంచిది. ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. కాళభైరవుని పూజ చేయడం చాలా వరకు మంచిది. రాబోయే కాలం మంచి యోగ బలం కలిసి వస్తుంది. ఈ మకర రాశి వారి జాతకానికి రాజయోగం ఉన్నది. కానీ ఎక్కడ పోయినా మాత్రం వారికి అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టరు. ఇంకా ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఉత్తరాషాఢ వారికి ఈ చిక్కులు చికాకులు చాలా ఉంటాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. కానీ తను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసినట్టు ఉంటుందండి. ఎగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి అన్నట్టు వారి జీవితం మారదు. కాబట్టి ఈ నెల చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి వారు మహాగణపతి పూజ చేయటం, అలాగే మాత్రం వారి జాతకానికి చూడాలంటే శ్రీకృష్ణుని ఆరాధన చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఆ మహాశివుణ్ణి ధ్యానం చేయటం చాలా వరకు మంచిది. ధనిష్టా నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. కాళికామాత కావచ్చు, కనకదుర్గమ్మ కావచ్చు, తుల్జాపూర్ భవానీ కావచ్చు, లేదా రాజరాజేశ్వరి దేవత కావచ్చు, బాసర సరస్వతి దేవత కావచ్చు, కంచి కామాక్షి కావచ్చు, మధుర మీనాక్షి కావచ్చు, ఏదైనా ఒక అమ్మవారిని పూజ చేయడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే కులదేవత ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. మంగళవారం శనివారం నియమం పాటించడం చాలా వరకు మంచిదండి. మంగళ తొమ్మిది మంగళవారాలు అలాగే మాత్రం తొమ్మిది శనివారాలు నియమం పాటించడం చాలా వరకు మంచిది. వీరి మీద చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. రాబోయే కాలం మంచిగా ఉంది. ఎల్నాటి శని ప్రభావం వెళ్ళిపోతుంది. గ్రహాల్లో వీరికి ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, నాలుగు గ్రహాలు అనుకూలంగా లేవు. ఐదు గ్రహాలు వీరి జాతకానికి గురుగ్రహం అనుకూలంగా ఉంది, అలాగే శుక్రగ్రహం అనుకూలంగా ఉంది, అలాగే శనిగ్రహం అనుకూలంగా ఉన్నది వీరి జాతక బలానికి. అలాగే బుధగ్రహం అనుకూలంగా ఉంది, కుజగ్రహం అనుకూలంగా ఉంది. గురుగ్రహం అనుకూలంగా ఉన్నందువలన ఎక్కడ పోయినా వీరికి మాత్రం ధనం అందుతూనే ఉంటుంది, ఏదో రకంగా అందుతూనే ఉంటుంది. కానీ బుధగ్రహం అనుకూలంగా ఉన్నందువలన మాత్రం జ్యోతిష్య విద్య పండితులతో కలయిక ఉంటుంది. అలాగే వాస్తుపరంగా కావచ్చు, గృహపరంగా కావచ్చు, జ్యోతిష్యపరంగా కావచ్చు, శాస్త్రపరంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే కుజగ్రహం బాగుంది కాబట్టి భూ సంబంధ వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, అమ్మడం కావచ్చు, కొనడం కావచ్చు, ఇప్పుడు వారు నిర్మించడం కావచ్చు, లేదా పాత ఇంటిని తీసేసి కొత్త ఇల్లు కట్టడం కావచ్చు, లేదా మాత్రం పాత గృహాన్ని రిపేర్ చేయటం కావచ్చు, ఇలాంటి సంఘటనలు ఖచ్చితంగా జరుగుతాయండి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా శనిగ్రహం అనుకూలంగా ఉంది కాబట్టి వీరికి ఓపిక చాలా ఉంటుంది. శని వీరి జాతక బలానికి ఆయుకారకుడు, సంతానకారకుడు, అలాగే మాత్రం జీవనకారకుడు, అలాగే ఆరోగ్యకారకుడు. కానీ చాలామంది శని పేరు చెప్తేనే భయ భయపడతారండి శనిగ్రహాన్ని. కానీ శనిగ్రహం వరం పొందిననుకో వారికంత రాజయోగం ఎవరికి ఉండదు. రాజకీయ రంగంలో మంచిగా ఉంటుంది, ధనరంగంలో మంచిగా ఉంటుంది, అలాగే మాత్రం సినీ ఫీల్డ్లో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, అలాగే కళారంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, క్రీడారంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, వ్యాపార రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇనుము వ్యాపారం కావచ్చు, ఐల్ రా ఐల్ వ్యాపారం కావచ్చు, లిక్కర్ వ్యాపారం కావచ్చు, కాంట్రాక్ట్ రంగం కావచ్చు, పెద్ద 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 బహుళ అంతస్తులు కట్టడం కావచ్చు, పెద్ద బిజినెస్ చేయడం కావచ్చు, షేర్ మార్కెట్ రంగం కావచ్చు, స్టాక్ మార్కెట్ రంగం కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. శనివారం మంగళవారం నియమం పాటించడం చాలా వరకు మంచిది. ధనిష్టా నక్షత్రం వారి జాతకానికి సరిసమాన యోగ బలం ఉన్నదండి. ధనిష్టా నక్షత్రంలో ఖచ్చితంగా ధనిష్టా నక్షత్రం వారు మాత్రం అమ్మవారిని పూజ చేయడం చాలా వరకు మంచిది. గోమాతను అలాగే తులసి పూజను స్త్రీలు పూజ చేయడం చాలా వరకు మంచిది. వీలైతే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే ముఖ్యంగా వీరి జాతకానికి అరటి ఆకుతో భోజనం చేయడం చాలా వరకు శుభకరం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే రాగి చెంగుపుతో మాత్రం నైట్ నీళ్లు పెట్టి ఉదయం తాగటం కూడా ఆరోగ్యానికి చాలా వరకు మంచిది, ఏకాగ్రత ఉంటుంది.
ఈ మకర రాశి వారి జాతకం మకర పట్టుదల ఉంటుంది, పట్టుదల అధికం ఉంటుంది. ఒక పని అనుకున్నారంటే అది చేసేదాకా వదిలిపెట్టరండి. అది పదిసార్లు ఫెయిల్ అయినా సరే పదకొండోసారి ట్రై చేస్తారు, వంద సార్లు ఫెయిల్ అయినా సరే రెండు వందల సార్లు ట్రై చేస్తారు. మొండి పట్టుదల అధికంగా ఉంటుంది. కానీ చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు, పట్టు పట్టరు, పడితే వదిలిపెట్టరు. ఉడుం పట్టు ఉంటుంది, మకర పట్టు ఉంటుంది. వీరి జాతక బలానికి స్త్రీలకు అనుకూలంగా ఉంటుందండి, పురుషులకు ఇబ్బందికరంగా ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య భంగాలు, చిక్కులు చికాకులు ఉంటాయి కాబట్టి కాళికామాత వచ్చింది అండి. వారి కులదేవతని ఆరాధన చేయటం ఖచ్చితంగా మంచిది. వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. కళాకారులకు తిరుగు ఉండదు. సినీ కళాకారులు కావచ్చు, నిర్మాతలు, డైరెక్టర్లు కావచ్చు, నటీ నటులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, అలాగే మాత్రం గాయని గాయకులు కావచ్చు, వారికి మంచి యోగ బలం వస్తుంది. అలాగే క్రీడారంగంలో చూడాలంటే చాలా రకాల క్రీడలు ఉన్నాయండి. ఆ క్రీడల్లో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు మాత్రం ఖచ్చితంగా మాత్రం ఆంజనేయ స్వామి పూజ కూడా చేయటం మంచిదండి. అలాగే విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం మంచిది. గోపాలకృష్ణుడు పూజ చేయటం మంచిదండి. గోపాలకృష్ణుడు పూజ చేయటం మూలంగా ఎందుకంటే సంతానపరం లేనివారు సంతానంలో మంచిగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ బలంలో కలిసి వస్తుంది. అలాగే మాత్రం జీవరాశులు ఉన్నవారు, గొడ్డు గోద ఉన్నవారు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. సర్వ సౌఖ్యాలు కలిగే అవకాశాలు ఉంటాయి. వీరి జాతక బలానికి లక్ష్మీ సరస్వతి విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం మంచిది. ధనం లేకుండా మనం ఏ పని చేయలేదండి. ధనమా ధన లక్ష్మి అనుకూలం ఉంటుంది. ఇంకా సరస్వతి మాత జ్ఞానం లేనిది ఏ పని చేయలేదండి. మూడవది విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం మూలంగా మాత్రం ఏకాగ్రత ఉంటారు. వారు ఎక్కడ పోయినా ఏ పని చేసినా ఖచ్చితంగా సాధించే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఈ మకర రాశి వారి జ్యోతిష బలం మాత్రం నలుపు వస్త్రం తొడగకపోవటం మంచిదండి. ముఖ్యంగా నలుపు వస్త్రం తొడగాలనుకుంటే మాత్రం శనివారం రోజు నెలకొకసారైనా రెండు నెలలకు ఒకసారైనా తొడగటం మంచిది. ఇంకా వీరి జాతక బలాన్ని గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశం ఉంది. ఈ మహాశివరాత్రి రోజు ఘడియల మాత్రం వారు మాత్రం రుద్రాభిషేకం చేపించడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.